నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE వెళ్ళిన ఒక తెలుగు మహిళ తన యొక్క ఆవేదనను వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది. వివరాలేకి వెళితే జ్యోతి గారు అంబేద్కర్ జిల్లా, కోనసీమ జిల్లా, మండపేట నియోజకవర్గం, కపిలేశ్వరపురం మండలం, శివారు వీధివారి లంక గ్రామం జ్యోతి గారిది. వివరాలేకి వెళితే 4 నెలల క్రితం ఆమె బ్రతుకుదెరువు నిమిత్తం అబుదాబి వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత ఆమె యొక్క అగచాట్లు మొదలయ్యాయి. పని ఎక్కువైపోయింది, సరైన తిండి లేదు, సరైన వసతులు లేవని చెప్పి ఆమె ఆందోళన వ్యక్తం చేసింది. సెల్ఫీ వీడియో ద్వారా తన యొక్క బాధను చెప్పింది. తనను ఇండియాకు రప్పించాలని చెప్పి ఆమె ప్రాధేయపడుతూ ఒక వీడియోను విడుదల చేసింది. 4 నెలల క్రితం నేను యుఏఈలోని అబుదాబిలోని ఒక ఇంట్లో పనిచేసేందుకు వచ్చాను. వీసా తీసిన వ్యక్తి స్పందించడం లేదని చెప్పేసి, అలాగే నాకు ఆరోగ్యం బాగోలేకపోయినా సరే ఆసుపత్రికి తీసుకువెళ్లడం లేదు, అలాగే నాకు ఎటువంటి మందులు ఇప్పించడం లేదు, నాకు నీరసంగా ఉంది, వీసా తీసిన వ్యక్తి స్పందించడం లేదు, సరైన తిండి లేదు, 2-3 రోజులకు ఒకసారి తిండి పెడుతూ ఉన్నారు, పని మాత్రం ఎక్కువ చేయించుకుంటూ ఉన్నారని చెప్పి, నిద్ర కూడా లేదని చెప్పేసి, అలాగే ఉన్నతాధికారులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నన్ను నా యొక్క బిడ్డల దగ్గరికి, నా భర్త దగ్గరికి, నా యొక్క కుటుంబం దగ్గరికి చేర్చాలని చెప్పి ఆమె ప్రాధేయపడింది. అలాగే నారా లోకేష్ గారు స్పందించడం జరిగింది. నువ్వేమీ భయపడకమ్మా, త్వరలో నిన్ను ఇండియాకు రప్పిస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇలా చాలా మంది మనం ఇటీవల కాలంలో మనం చూసుకుంటే Gulf దేశాలకు వెళ్లి మోసపోయి ఏం చేయాలో తెలియక వీడియోలు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. కాబట్టి Gulf దేశాలకు వచ్చే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకొని రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.